ప్రాణం ఉన్నంత వరకు సమాజ సేవకే పాటుపడతా: గోలి అమరేందర్ రెడ్డి. అమెరికాలోని బెర్లిన్ యూనివర్సిటీ వారు సీనియర్ న్యాయవాది, ప్రముఖ సామాజికవేత్త గోలి అమరేందర్ రెడ్డికి సామాజిక సేవా విభాగంలో డాక్టరేట్ ప్రకటించి ఈ నెల ఇరవై ఏడున ఢిల్లీలో అందుకుంటున్న సందర్భంగా నేడు నల్గొండ పట్టణంలోని జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్మాన సభను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు మాట్లాడుతూ, గోలి అమరేందర్ రెడ్డి ఎన్నో ఏళ్లుగా న్యాయవాద వృత్తిలో విశిష్టమైన సేవలు అందిస్తూ, అందరితో కలివిడిగా ఉంటూ వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. రైతు కుటుంబం నుంచి వచ్చి స్వతహాగా అంచెలంచెలుగా ఎదుగుతూ న్యాయవాద వృత్తికే పరిమితం కాకుండా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారని తెలిపారు. రెడ్ క్రాస్, లయన్స్ క్లబ్ వంటి సంస్థల ద్వారా విరివిగా సేవా కార్యక్రమాలు చేస్తూ గవర్నర్ చేత అవార్డు పొందారని అన్నారు. ప్రఖ్యాతిగాంచిన బెర్లిన్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పొందడం బార్ అసోసియేషన్కి గర్వకారణమని అన్నారు. ఈ సందర్భంగా గోలి అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ, అందరూ సహాయ సహకారాలు అందించడం వల్లనే తాను ఇన్ని రంగాల్లో విజయవంతంగా రాణించగలుగుతున్నానని అన్నారు. కష్టపడటం మాత్రమే విజయానికి మూల సూత్రమని, మన కష్టమే మనల్ని సరియైన సమయంలో ఉన్నత స్థానంలో తప్పక నిలబెడుతుందని అన్నారు. ప్రాణం ఉన్నంత వరకు ఇలాగే సమాజ సేవకే పాటుపడతానని అన్నారు. తెలంగాణలో తనకు మాత్రమే వచ్చిన ఈ డాక్టరేట్ తనకు మరింత బాధ్యత పెంచిందని, ఈ డాక్టరేట్ మనందరికీ వచ్చిన అవార్డుగా భావిస్తూ మున్ముందు ఇలాగే సమాజ సేవలో ముందుకు సాగుతానని తెలిపారు. అనంతరం గోలి అమరేందర్ రెడ్డికి పలువురు న్యాయవాదులు శాలువాలు కప్పి, పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సన్మాన కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు కట్టా అనంత్ రెడ్డి, సెక్రటరీ మందా నగేష్, న్యాయవాదులు నేతి రఘుపతి, కెవి ప్రసాద్, వెంకటేశ్వర్లు, నాంపల్లి నరసింహ, భీమార్జున్ రెడ్డి, సంధి శ్రీనివాస్ రెడ్డి, మామిడి ప్రమీల, వెంకటరమణారెడ్డి, నామిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అన్నగారు ఇంకా చాలా అత్యంత అత్యున్నతమైన శిఖరాలకు పోవాలి, ఇంకా అత్యున్నతమైన అవార్డు కూడా అందుకోవాలని మరొక.
నెక్స్ట్ మీ వాళ్ళు సార్ నయీముద్దీన్ గారు. నెక్స్ట్ వెంకటయ్య గారు.
కిషోర్ ప్రసన్న దేవేందర్ రెడ్డి గారు,
శిఖరాలకు చేరుకోవాలని మరొకసారి కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు. కూడా ఏ విధంగా నిర్వహిస్తా ఉన్నారో కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఇట్లా ఇదే కాకుండా.
ఈరోజు మా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు, సీనియర్ న్యాయవాది, లయన్స్ క్లబ్ లీడర్, అదేవిధంగా Indian Red Cross Society chairman, Nalgonda club secretary, వీరికి యుఎస్లోని బెల్లింగ్హామ్ యూనివర్సిటీ నుంచి పిహెచ్డి డాక్టరేట్ ప్రదానం చేసే సందర్భంగా మా బార్ అసోసియేషన్లో ఈరోజు వారికి ఘనంగా సన్మానం చేసుకోవడం జరిగింది. వారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈ బార్ అసోసియేషన్ సభ్యులుగా, న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచి ఈరోజు మరి ఎంతో కష్టపడి, ఎంతో నిబద్ధతతోని, కమిట్మెంట్తోని మరి వారు ఈ న్యాయవాద వృత్తిని నడిపి చేసుకుంటూ ఎంతోమంది సేవ చేస్తూ సమాజంలో న్యాయవాద వృత్తితో పాటుగా సామాజిక సేవలో పాల్గొని మరి వారికి పాల్గొని వారు ఎంతోమందికి న్యాయ సహాయం చేస్తున్న సందర్భంలో వారు సేవలను గుర్తించి వారికి డాక్టరేట్ ప్రదానం చేయడం ఎంతో గర్వకారణం. సందర్భంగా బార్ అసోసియేషన్ కూడా చాలా గర్వం గర్వకారణంగా గర్వంగా భావిస్తా ఉన్నాం. Thank you.
న్యాయవాది మరియు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులైనటువంటి శ్రీ గోలి అమరేందర్ రెడ్డి గారికి బెర్లింగ్టన్ స్టేట్ అమెరికా నుండి సోషల్ వర్క్లో డాక్టరేట్ ప్రదానం చేసిన సందర్భంగా బార్ అసోసియేషన్ నల్గొండ ఆధ్వర్యంలో వారికి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పిఏ సోషల్ వర్క్లో వాళ్ళకి పిహెచ్డి రావడం అనేది వారి వ్యక్తిగతంగా కాకుండా మా బార్ అసోసియేషన్ గౌరవ సభ్యులు కాబట్టి మా బార్ అసోసియేషన్ అంతా గౌరవ గర్వపడుతూ వారికి ఈ సన్మాన కార్యక్రమం చేస్తున్నాం. ముందు ముందు కూడా సమాజానికి ఎంతో సేవ చేస్తూ ఇలాంటి అవార్డులు చాలా రావాలని కోరుకుంటూ అతనికి అమరేందర్ రెడ్డి సార్కు భవిష్యత్తులో మంచి ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ ఈ అవకాశం కోరుకుంటున్నాం.
రోజు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి నాకు ఏదైతే ఈ నెల ఇరవై ఏడున ఢిల్లీలో పిహెచ్డి ప్రదానోత్సవం ఉందో దాని సందర్భంగా మరి బార్ అసోసియేషన్ లీడ్ తీసుకొని ఈ యొక్క పెద్ద సన్మాన కార్యక్రమం పెట్టినందుకు ముందుగా ప్రెసిడెంట్, సెక్రటరీ, అదేవిధంగా మేనేజింగ్ కమిటీ అందరూ కూడా అభినందిస్తా ఉన్నాను. మరి దీంట్లో పాల్గొన్న న్యాయవాద మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా గత నలభై సంవత్సరాలుగా నా యొక్క ప్రాణ ప్రయాణము ప్రతి లయన్ మిత్రుడు, అదేవిధంగా అడ్వకేట్ మిత్రులందరికీ తెలుసు. మరి ఎంతో చిన్న కుటుంబం నుంచి వచ్చి ఈరోజు మరి ఒక ఉన్నతమైన ఆదర్శాలతో అందరికీ అవపడుతున్నాను అని అంటే అది మన యొక్క స్వయం ఎదుగుదల, అదేవిధంగా పట్టుదల, కమిట్మెంట్ అనేది అందరూ గమనించాలి. కాబట్టి ఎవరు కూడా దాన్ని మీదేదో చిన్న చూపు చూసుకోకుండా తన లైఫ్ను తనే డిజైన్ చేసుకున్నట్టయితే మన మన లైఫ్కు మనమే ఆర్కిటెక్ట్, మనమే ఇంజనీర్. కాబట్టి మన లైఫ్ని ఏ విధంగా చూసుకోవాలా, ఏ విధంగా ఉంటే మనం సమాజంలో గుర్తింపబడతాం అనేది మన ద్వారా మనమే సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి. అదేవిధంగా ఒక సంతృప్తికరమైన జీవితం పొందాలని మరి ముఖ్యంగా నేను నేర్చుకున్నది ఏంటంటే నా యొక్క గురువులు ఏదైతే పాశం చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా జబ్బార్ గారు, వారిద్దరు కూడా నాకు ఈ న్యాయవాద వృత్తిలో ఈరోజు నిలబడడానికి పునాదుల వాళ్ళు. మరి తప్పకుండా వారిని స్మరించుకుంటూ వారు చూపిన దారిలో తప్పకుండా లయన్ మిత్రులు, అదేవిధంగా అడ్వకేట్ మిత్రులు ఇవాళ ఈ ఈ యొక్క అవార్డు రావటం నా ఒక్కనిది కాదు, మీ అందరి మద్దతుతో నేను చేసిన కార్యక్రమాలకు మీ అందరి మద్దతు ఇవ్వడం వల్లనే ఈ సక్సెస్ఫుల్ ఈ యొక్క పిహెచ్డి కారణమైంది. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ సన్మానం నన్ను ఇంకా బలోపేతం చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో నేను నా జీవితంలో ప్రాణమున్నంత వరకు సమాజం కొరకే పాటుపడే వ్యక్తిగా తప్పకుండా మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఎవరికి కూడా రక్తమే అవసరం ఉన్నా కూడా, ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా నా నెంబరు మూడు వందల అరవై రోజులు ఎప్పుడు స్విచ్ ఆఫ్ ఉండదు నా ఫోను. తప్పకుండా నన్ను మినిమం కాల్ చేస్తే మీ ఇంటి వారి కంటే మొదలు ఉండే వ్యక్తిని నేను. ఆ విధంగా ముందుకు పోదాం. మరి తప్పకుండా మనం మనం యొక్క ఏదైతే ఇవాళ సమాజం మనకి ఇంత ఉన్నత స్థానం ఇచ్చిందో మనం కూడా తిరిగి ఏమి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మరి ఇతరులకు సాయం చేయటమే అనేది నేను నేర్చుకున్నాను. ఆ విధంగా ముందుకు పోదలుచుకున్నాను. తప్పకుండా మరి ఇవాళ ఈ సన్మానము నిజంగా నా జీవితంలో మర్చిపోలేనిదిగా, మరి ఇది ఒక మరి బరువును పెంచినట్టుగా, బాధ్యత పెంచినట్టుగా నేను భావిస్తాను.